శ్రీ రాజరాజేశ్వరీ దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. ఓం శ్రీ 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 పరాత్పర యోగీశ్వరులు శ్రీ rajarajeswarananda గురుదేవాయ నమః. పడవెళ్ళి పోతుందిరా ఓ మానవుడా, దరిచేరే దారేదిరా, నీ జీవితము కెరటాల పాలాయరా. పడవెళ్ళి పోతుందిరా ఓ మానవుడా, దరిచేరే దారేదిరా, నీ జీవితము కెరటాల పాలాయరా. పడవెళ్ళి పోతుందిరా, తల్లి తండ్రి అతడే నీ ఇల్లు వాకిలతడే, తల్లి తండ్రి అతడే నీ ఇల్లు వాకిలతడే, ఆ పాండురంగడున్నాడురా, నీ మనసు గోడు వింటాడురా, నీ భారమతడే మోసేనురా, ఓ యాత్రికుడా నిన్నతడే కాచేనురా. పడవెళ్ళి పోతుందిరా ఓ మానవుడా, దరిచేరే దారేదిరా, నీ జీవితము కెరటాల పాలాయరా. బుడగ వంటి బ్రతుకు ఒక చిటికెలోన చితుకు, బుడగ వంటి బ్రతుకు ఒక చిటికెలోన చితుకు, ఇది శాశ్వతమని తలచేనురా, నీవెందుకని మురిసేవురా, నీవు దరిచేరే దారి వెతకరా, ఓ మానవుడా హరినామం మరువవద్దురా. పడవెళ్ళి పోతుందిరా ఓ మానవుడా, దరిచేరే దారేదిరా, నీ జీవితము కెరటాల పాలాయరా, నీ జీవితము కెరటాల పాలాయరా.
మనం యాత్రకు పోతున్నారా? ఇది ఒక యాత్రకు వచ్చాం మనం. పైనుంచి పరాలో నుంచి మనం ఈ లోకానికి వచ్చాం, భూలోకానికి. ఇక్కడ అవతారం అంటే పెద్దలు అయితే అవతారం, మనమైతే జన్మ. ఇప్పుడు ఇక్కడ పుట్టాము, పెరిగాము, యవ్వనం, ఈ పెళ్లి చేసుకోవడం, పిల్లకాయలు, సంపాదన, దీంట్లో మునిగిపోతున్నాం. కానీ ఈ మనం వచ్చింది మన ఆయుష్ ఎంతని ఉంటుంది కదా, ఇది అదే మన ప్రయాణం, పడవ ప్రయాణం. పడవ ప్రయాణం చేస్తున్నట్టే మనం తీరం దాటిందంటే, ఆ లాస్ట్ వచ్చి ఒడ్డు వచ్చేసిందంటే అక్కడ అయిపోయినట్టు, మన టైం అయిపోయినట్టు.
అట్లాంటిదే ఇది కూడా. మనం ఒక నావలో ఎక్కి ఒక నది దాటడం ఎంతో, ఈ పుట్టి పెరిగి నశించేది మూడు సృష్టి స్థితి లయలు జరిగిపోతూ ఉంది. 100 ఏళ్ళు, 120 ఏళ్ళు. ఈ లోపలే నువ్వు పాండురంగాన్ని పట్టుకో. అంటే విష్ణు, పాండురంగడన్నా శ్రీనివాసుడన్నా వెంకటేశ్వరుడన్నా వాసుదేవుడన్నా, వాసుదేవుడు అందరిలో నివసించేవాడు. శ్వాస
అటు బయటికి పోయినాను.
ఏదైనా శ్వాసే. ఈ శ్వాసని మనం పట్టుకోండి. పాండురంగడు ఉన్నాడు, పాండురంగడు అంటే శ్వాస, విష్ణువు అంటే శ్వాస. ఏదైనా విష్ణువుని పట్టుకుంటే నీ లోపల జ్ఞానం కలగద్ది, ఆరోగ్యం వస్తుంది, జ్యోతి వస్తుంది. అదే టైం వేస్ట్ అయిపోతుందని ఉద్దేశం.
తల్లి తండ్రి అతడే, తల్లి తండ్రి అతడే, నీ ఇల్లు వాకిలి అతడే.
ఇప్పుడు ఈ శరీరం శ్వాసే. నువ్వు తాగే నీళ్లు, పీల్చే గాలి ప్రాణం ఈ శరీరం. తినే అన్నం కూడా ప్రాణశక్తే, తాగే నీళ్లు ప్రాణశక్తే, శ్వాస ప్రాణశక్తి. అతను ఈ శరీరం కూడా ఏది ప్రాణంతో తయారైంది శరీరం, ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఉంది శరీరం. తల్లిదండ్రులు అంటే సూర్యచంద్ర స్వరాలే తల్లిదండ్రులు. ఈ రెండు తల్లిదండ్రులు మనకి. తల్లి ఎవరు నీకు? చంద్రస్వరం. తండ్రి ఎవరు? సూర్యస్వరం. అంటే ఈ శివుడు పార్వతి వీళ్ళిద్దరూ విహరిస్తున్నారు ఆజ్ఞాచక్రంలో. హంస, ఈ హంసలో పార్వతీ పరమేశ్వరులన్నా, శివపార్వతులన్నా, లక్ష్మీనారాయణులన్నా, పాండురంగడన్నా కూడా ఈ రెండు శ్వాసలు విహరిస్తున్నాయి ఆకాశంలో, పరాకాశంలో. అంటే వాళ్ళు ఇద్దరున్నే నువ్వు పట్టుకో, తల్లిదండ్రులను పట్టుకుంటే నీకు అరుణకాంతి వస్తుంది, జ్ఞానం కలుగుతుంది అని అర్థం.
లౌకికంగా ఇవన్నీ అనవసరం.
లౌకికానికి టైం వేస్ట్ అయిపోతుంది, టైం అంతా వృధా అయిపోతుంది లౌకికానికి.
ఉడక వంటి బ్రతుకు ఒక చిటికెడు.
ఇది ఎంత ఇప్పుడు మన దృష్టిలో 100 ఏళ్ళు, కానీ ఇది మనకు ఒక సంవత్సరం వచ్చి అక్కడ పితృలోకంలో ఒక్కరోజు, పితృలోకంలో ఉండే వాళ్ళకి ఒక్కరోజు ఇక్కడ సంవత్సరం, ఆడ 100 రోజులు అయితే ఇక్కడ 100 ఏళ్ళు అయిపోద్ది. అందుకని ఇంకా బ్రహ్మకి ఇది మనకి కొన్ని యుగాలు, ఆయనకు ఒకరోజు బ్రహ్మకి. అందువల్ల ఇది చాలా తక్కువ, మన జీవితం తక్కువైంది. ఎక్కువ టైము ధ్యానం, pranayama, జపం చేయి, భగవతత్వంలో ఉండు అనే దాని అర్థం. భక్తి మార్గం.
ఇది శాశ్వతమని తలచేవురా, నీవెందుకని మురిసేవురా.
అంతే కదా. శరీరం శాశ్వతం అనుకుంటాడు, అన్నం శాశ్వతం అనుకుంటాడు, ఈ పొలాలు శాశ్వతం అనుకుంటాడు, భార్య బిడ్డలు శాశ్వతం అనుకుంటాడు. ఇవన్నీ రోజు రోజుకి మన అవతల ఒడ్డు వచ్చేస్తుంది, మన గట్టు వస్తుంది, దిగిపోవాలి యాత్రికుడు, శరీరాన్ని దిగిపోవాలి. ఈ శరీరం అనే పడవలో ఉన్నావు నువ్వు, ఇది మనకి అవతలకి చేరిపోతుంది. పడవ ఎట్ట ఒడ్డుకు చేరుతుందో ఈ పుట్టిన కాడి నుంచి మనకు ఆయుష్ పెరిగే కొద్దీ నువ్వు శరీరాన్ని వదిలే టైం వస్తుంది కాబట్టి ఇది బుడగ వంటిది, ఇది నువ్వు దీన్ని మాయలో ఉండి శాశ్వతం అనుకుంటున్నావు. ఈ శరీరాన్ని సంసారం కాదు, భగవంతుడు శాశ్వతం. భగవత్ తత్వాన్ని నీలో రోజు రోజుకి జ్యోతి తత్వాన్ని పెంచుకో, నీలో అరుణకాంతి పెంచుకో, నీలో ఎనర్జీ పెంచుకో, లైట్, ఆ లైట్ని పెంచుకుంటే ఆత్మజ్ఞానం పెరిగినట్టు నువ్వు జ్యోతి స్వరూపంగా అక్కడ ఋషి మండలంలోకి వెళ్ళిపోవాలి. శరీరాన్ని వదిలి ఈ ఆత్మ దివ్యమైన ఆత్మ పరంజ్యోతిగా మారాలి. ఇప్పుడు పరమాణువుగా ఉంది నీ ఆత్మ, నీలో అన్ని పరమాణువులు ఉన్నాయి భగవంతుడు. ఆ parabrahma జీవకణాలుగా ఉండడు, కానీ ఆ అణుజ్యోతిని పరంజ్యోతిగా ఆజ్ఞాచక్రంలో చూడాలా. పరంజ్యోతిని చూస్తే నువ్వు స్టార్గా వెళ్ళిపోతావు అని దాని అర్థం.
శ్రీ గురుభ్యో నమః. మాతా దేవతాభ్యో నమః. పితృదేవతాభ్యో నమః. గురుదేవతాభ్యో నమః. భగవాన్ సర్వాత్మక దేవత. భక్త మహాశైలరా, మన యొక్క సంఘము తిరుమలకొండ శ్రీ రాజరాజేశ్వర అమ్మవారి యొక్క విశ్వేశ్వర స్వామి యొక్క క్షేత్రములో శ్రీ సద్గురు rajarajeswarananda వారి స్వామివారి యొక్క సన్నిధిలో ఈ యొక్క చిన్న ఆధ్యాత్మిక సమావేశంలో ఈ యొక్క చిన్న కీర్తన పాడుతున్నాము. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని ఆయన శిష్యుడైన సిద్ధయ్య గారు 12 సంవత్సరములు సేవ చేసి చివరన స్వామి ద్వారా అనుగ్రహం పొందినప్పుడు ఆ యొక్క అనుగ్రహం యొక్క ఆనందమైనటువంటి భావాన్ని స్వామివారిలో చూచుచు స్వామివారే బ్రహ్మము, స్వామివారే గురువు అనేటువంటి గురువు యొక్క గొప్పదనాన్ని, మన rajarajeswarananda స్వామివారి యొక్క గొప్పదనాన్ని ఇందులో ప్రస్ఫుటింపజేస్తూ ఈ యొక్క కీర్తనను పాడుతున్నాం. నే చూచినానే బ్రహ్మము నాలో, నే చూచినానే సద్గురుని నాలో, నే చూచినానే, నే చూచినానమ్మ నెలతార తారక, నే చూచినానమ్మ నెలతార తారక, రాజాయోగము నందు రంజిల్లు నా గురుని, రాజాయోగము నందు రంజిల్లు నా గురుని, నే చూచినానే బ్రహ్మము నాలో నే చూచినానే సద్గురుని నాలో నే చూచినానే. కన్నుల నడుమాను సన్నపు దిటిలో, కన్నుల నడుమాను సన్నపు దిటిలో, తిన్నాగా వెలిగేటి పున్నమా చంద్రుని, తిన్నాగా వెలిగేటి పున్నమా చంద్రుని, నే చూచినానే బ్రహ్మము నాలో నే చూచినానే సద్గురుని నాలో నే చూచినానే. పల భాగమునందు నీల జాతుల నడుమ, పల భాగమునందు నీల జాతుల నడుమ, వలాలాడుచు నిన్న వరలింగమూర్తిని, వలాలాడుచునున్న వరలింగమూర్తిని నే చూచినానే. బ్రహ్మము నాలో నే చూచినానే, సద్గురుని నాలో నే చూచినానే. చూపుల లోపల పాపాల నడుమాను, చూపుల లోపల పాపాల నడుమాను, వ్యాపించి వెలిగేటి అపరం జ్యోతిని, వ్యాపించి వెలిగేటి అపరం జ్యోతిని నే చూచినానే. బ్రహ్మము నాలో నే చూచినానే, సద్గురుని నాలో నే చూచినానే. చక్షులాగ్రమునందు సాక్షాత్కరించుచు, చక్షులాగ్రమునందు సాక్షాత్కరించుచు, నిక్షేపముగా వెల్గే సాక్షిభూతుని నాలో, నిక్షేపముగా వెల్గే సాక్షిభూతుని నాలో నే చూచినానే. బ్రహ్మము నాలో నే చూచినానే, సద్గురుని నాలో నే చూచినానే. చందమామకు నడుమ సుందరాకృతి తోడా, చందమామకు నడుమ సుందరాకృతి తోడా, ఆనందముగా నేడు హరిపోతును రయ్యను, ఆనందముగా నేను రాజరాజేశ్వర ఆనంద స్వామిని నే చూచినానే. బ్రహ్మము నాలో నే చూచినానే, సద్గురుని నాలో నే చూచినానే. నే చూచినానమ్మ నెలతార తారక, నే చూచినానమ్మ నెలతార తారక, రాజాయోగము నందు రంజిల్లు నా గురుని, రాజాయోగము నందు రంజిల్లు నా గురుని నే చూచినానే. బ్రహ్మము నాలో నే చూచినానే, సద్గురుని నాలో నే చూచినానే, బ్రహ్మము నాలో నే చూచినానే, సద్గురుని నాలో నే చూచినానే.
ఇప్పుడు రాజయోగం అనేది అందరూ అది దాన్ని గమనించాలి. రాజయోగం ఇప్పుడు మనం ధ్యానం చేసినప్పుడు పరమేశ్వర స్థితికి వెళ్ళిపోతాం. పరమేశ్వర స్థితి అంటే పై సహస్రారంలో హంస జపం నడిస్తే కిందకు దిక్కుండా ఖండాన్ని కింద శ్వాస ఆగిపోయి మూడు బంధనాలు పడిపోయి శ్వాస లయం అవటం అంటారు. ఇప్పుడు హంస సహస్రారం నడిచినప్పుడు అక్కడ దాన్ని పరమేశ్వర స్థితి అంటారు. రాజ రాజేశ్వరి రాజయోగం అంటే రాజేయటం, పొయ్యి రాజేస్తూ ఉంటారా, పొయ్యిని ఓస్తాం కదా రెండు ముక్కలు, రెండిట్లా లాగి ఓదుతాం కదా, రెండు ఆడించే రాజయోగం. రాజరాజేశ్వరి అన్న రాజయోగం అన్న ఒకటే. రాజరాజేశ్వరి రాజరాజేశ్వరి రెండు స్వరాలు ఎవరు ఆడిస్తారో వాడే రాజరాజేశ్వరి.